Kaleshwaram project engineer in chief హరిరామ్కి ACB అధికారులు ఊహించని షాక్ ఇచ్చారు. హైదరాబాద్లోని షేక్పేట ఆదిత్య టవర్స్లోని ఆయన నివాసంలో తెల్లవారుజాము నుంచి ఏసీబీ సోదాలు చేపట్టింది. ఎన్డీఎస్ఎఫ్ఏ రిపోర్ట్ ఆధారంగా ఈ మెరుపు సోదాలు చేపట్టారు. హరిరామ్ నివాసంతో పాటు మొత్తం 14 చోట్ల రైడ్స్ కొనసాగుతున్నాయి. దీంతో ఈ వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. ఏసీబీ సోదాల్లో భాగంగా హరిరామ్ పేరుతో భారీగా ఆస్తులు ఉన్నట్టు ఏసీబీ అధికారులు గుర్తించారు. గజ్వేల్లో 30 ఎకరాల భూమి పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. అదేవిధంగా 3 బ్యాంకు లాకర్లు ఉన్నట్టుగా అధికారులు తేల్చారు. ప్రస్తుతం హరిరామ్ కాళేశ్వరం కార్పొరేషన్ ఎండీగా, గజ్వేల్ ప్రాంత ఈఎన్సీగా పనిచేస్తున్నారు. గతంలో కాళేశ్వరం అనుమతులు, డిజైన్లు, రుణాల సమీకరణలోనూ ఆయన అత్యంత కీలకంగా వ్యవహరించారు. కాళేశ్వరం కమిషన్ విచారణ తుది దశకు చేరుకున్న తరుణంలో ఈ ఘటన చోటు చేసుకోవడం చర్చనీయాంశంగా మారింది. అంతకుముందు కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణ అవకతవకలపై గతేడాది సెప్టెంబర్ 27న జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ హరిరామ్ను విచారించింది. ఆయనకు 90కి పైగా ప్రశ్నలు వేశారు. కాళేశ్వరం కార్పొరేషన్ ఆర్థిక అంశాలపై సైతం కమిషన్ ఆరా తీసింది. కార్పొరేషన్ ద్వారా బ్యాంకులకు 29,737 రూపాయలు 37 రూపాయల కోట్ల వరకు తిరిగి చెల్లించినట్లుగా ఆయన విచారణలో తెలిపారు. అంతేకాకుండా బ్యాంకుల నుంచి తీసుకున్న రుణాలలో 64,000 కోట్లు కాంట్రాక్టర్లకు చెల్లించామని పేర్కొన్నారు. ఇక కార్పొరేషన్ ఫినాన్షియల్ స్టేట్మెంట్లను కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి అందజేశామని తెలిపారు. ఇక హరిరామ్ భార్య అనిత సైతం నీటిపారుదల శాఖలో డిప్యూటీ ఈఎన్సీగా ఉన్నారు. ఆమె ప్రస్తుతం వాలంటరీ డైరెక్టర్ జనరల్ బాధ్యతల్లో కొనసాగుతున్నారు.